యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండలం జనగామ గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు గడ్డం యాదగిరి మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు గ్రామ శాఖ అధ్యక్షులుగా ఏ టర్మ్లో పనిచేశారు? పార్టీని ఎలా బలోపేతం చేశారు?
2018లో రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు గెలవతూనే ఫస్ట్ నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు ఉన్నా. రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కొనసాగిన తర్వాత మళ్ళీ అలా అన్నను ఎంపీగా గెలిపించిన భువనగిరి పార్లమెంట్లో. అప్పుడు తర్వాత మళ్ళీ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఇవ్వలే మా ఊరికి. ఇంకా అవి రైతు బంధు అంటే ఇచ్చిండు. గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ప్రతిపక్షం నుండి కొట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు సీఎం ముఖ్యమంత్రి అధ్యక్షత చేసి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావడం జరిగింది. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, ఉచిత విద్యుత్ ఇంటింటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, అదేవిధంగా రైతు బంధు వేస్తుండు. ఉపాధి కూలీలకు వాళ్ళకు రైతు భరోసా, ఇందిరమ్మ భరోసా అనేది అవి ఇస్తుండు. మళ్ళీ వడ్లకు వరి ధాన్యానికి సన్న బియ్యం పండించే సన్న వడ్లు పండించే వాళ్ళకి 500 బోనస్ ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని విధాలుగా రేవంత్ రెడ్డి గారు అన్నీ ఈ అప్పులు చేసిన దానికి అప్పులు కట్టలేక అప్పులతో చేసిపోయిన అప్పులు బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో అప్పులు చేసిన దానికి ఆ మిత్తిలు వడ్డీలు చెల్లించలేక తీవ్ర ఇబ్బంది పడుతుంటూ ప్రభుత్వాన్ని నెట్టుకుంటూ వస్తుండు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ మంత్రి శాఖ. ఇంకోటి ఏంటంటే మా మునుగోడు ప్రాంతానికి మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. ఎందుకంటే సార్కి చాలా మంత్రి పదవి మీద చాలా ధీమా ఉంది. ఆ మంత్రి పదవి ఇస్తే మా మునుగోడు ప్రాంతం కూడా డెవలప్ అవుతామని, చెర్లగూడెం ప్రాజెక్టు కానీ మాకున్నటువంటి రైతుల సమస్యలు తీరి ప్రతి ఒక్క దాని మీద మన ఆయన సొంత నిధులు పెట్టి మొన్న కంటి వైద్య శిబిరం ప్రతి మండలానికి కంటి వైద్య శిబిరం 1 లక్షల మందికి కంటి వైద్య శిబిరం నడిపించిండు. ప్రతిదానికి వాళ్ళ అమ్మ సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఏదో విధంగా సాయం చేస్తుండు. లక్షలు లక్షలు ఆయన సర్వ ఆస్తులు మొత్తం రాజగోపాల్ రెడ్డి గారు చాలా పేదల కంటే నాన్న పేదలంటే నేనని ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి ఏదో విధంగా సాయం చేసుకుంటూ వెళ్తుంటాడు. అట్లాంటి నాయకుడు మా మునుగోడు ప్రాంతంలో ఉండి కాబట్టి మా మునుగోడు చేసుకున్న అదృష్టం. సార్ గారికి మంత్రి పదవి ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని మరీ మరీ వేడుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవి పెట్టేస్తారంటే రాజకీయ పరంగా అన్నదమ్ములు అంటే ఆయన కుటుంబం లాగా వీళ్ళ కుటుంబం లాగా మా మునుగోడు ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే ఈ రానున్న రోజుల్లో మాకు మునుగోడు ప్రాంతం డెవలప్ అయితే సారు మాకు మునుగోడు అంటే ప్రజలు, ప్రజలంటే మునుగోడు అని సార్కు ఉంటుంది.
ఇంకా
ఇప్పుడు గత బీఆర్ఎస్ పాలన ఉన్న కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? ఆయన ఓటమికి గల కారణం ఏంది?
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అంటే ఇంకా ఆయన చేసే అక్కడికి వెళ్ళి నిధులు అసెంబ్లీలో పోయి నిధులు అడగాడు. మా రాజగోపాల్ రెడ్డి పోతుందంటే అసెంబ్లీలో పోయి ప్రతి ఒక్క దాని ఇష్యూ మీద ప్రతి ఒక్క దాని మీద కొట్లాడతాడు. ఇప్పుడు ప్రతి ఒక్క దాని మీద నాకు అది కావాలి ఇది కావాలంటే ప్రతి ఒక్క దాని మీద మాట్లాడు. ఏ ఎమ్మెల్యే కూడా అంత పవర్ఫుల్గా మాట్లాడాడు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి సపరేట్గా కూర్చుంటాడు. ఇంకా మా ఆయన ఇచ్చిందే తెచ్చుకోవాలి, చేయాలి అభివృద్ధి అంతే. కానీ మా ఎమ్మెల్యే గారు కావాలి, నాకు ఇది కావాలి అది కావాలి అనేది కాన్సెప్ట్ మీద ఉండి కొట్లాడే.
మరి ఇప్పుడు ప్రస్తుతం రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఇక్కడ ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు కానీ, శివన్నగూడెం ప్రాజెక్టు భూ నిర్వాసితులకు కానీ, ఇప్పుడు త్రిపురాలు కూడా ఇక్కడి నుంచి పోతుందట రీజనల్ రింగ్ రోడ్డు. ఆ భూ నిర్వాసితులకు కానీ ఎలాంటి న్యాయం దక్కే అవకాశం ఉంది? వాళ్ళకి వాళ్ళ పక్షాన ఎమ్మెల్యే గారు ఎలాంటి పోరాటం నిర్వహిస్తారు?
మొన్న చెప్పిండు, నేను ట్రిపుల్ ఆర్లో పోయే వాళ్లకు నష్టపరిహారం చెల్లించే విధంగా నేను రైతుల పక్షాన ఉంటా, రైతుల గురించే కొట్లాడుతా, న్యాయం జరిగేదాకా ప్రభుత్వానికి అడిగి తీసుకొచ్చే బాధ్యత నాదని మొన్న నారాయణపూర్ మండలంలో ట్రిపుల్ ఆర్ వాళ్ళు ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెడితే చెప్పడం జరిగింది.
ఇప్పుడు గతంలో ఇచ్చిన ఇప్పుడు ఏదైతే RRR project report, DPR project report ఉందో దాని ప్రకారం కాకుండా ఇప్పుడు మళ్ళీ అలైన్మెంట్ మార్చిరని వినికిడి ఉన్నది. కొంతమంది చిన్నకారు సన్నకారు రైతుల భూములు కోల్పోయే పరిస్థితి ఏర్పడట. వారికి ఎలాంటి న్యాయం ప్రభుత్వం కల్పించబోతుంది అంటారు?
ప్రభుత్వం గతం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 3 దిక్కుల సర్వే చేసారు సార్. ఇప్పుడు అది ఏది కానీ మంచిగా ఉంటుంది అని చెప్పేస్తే ఆడంగానే తీసేస్తారు కదా. ఇప్పుడు 3 దిక్కుల సర్వే చేయించారు. 3 ఏడంగా పోతే బాగుంటుంది, ఏడంగా పోతే బాగుంటుంది అని చెప్పేసి గతంలో కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన చెప్పించింది అది, దాన్నే ఓకే అయింది.
మా దృష్టికి కూడా కొంతమంది ప్రజలు తీసుకొచ్చినారు. అంటే పెద్ద అంటే పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్దల భూములు ఉన్న కాంచి పోకుండా సన్నకారు చిన్నకారు రైతుల భూముల నుంచే పోతుంది అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం?
సన్నకారు అంటే ఇప్పుడు చేసిన దాన్ని బట్టి సర్వే గవర్నమెంట్ సర్వే ఎట్లా చేస్తే అట్లా తీసుకువెళ్తారు సార్. ఇంకా మనం ఏం చేస్తాం, పోతుందంటే భూ నిర్వాసితుల గురించి రాజగోపాల్ రెడ్డి గారు కూడా పైసలు డబ్బులు ఎక్కువ వచ్చే విధంగా నేను ప్రభుత్వంతో ఫైట్ చేస్తా తీసుకొస్తాను కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు గ్రామాల్లో బాగా బెల్ట్ షాపుల నియంత్రణ ఇక్కడ చేసిరని అంటున్నారు. ఇప్పుడు ఎంతవరకు ఇది సక్సెస్ అయిందంటారు
మా చాలా మంచిగా అయినా ఇప్పుడు పొద్దున్న లేస్తే మామూలుగా 90 తాగే వాళ్ళు వాళ్ళు పొద్దునట్టే పని పోకుండా తాగే వాళ్ళు మొత్తం ఆ బెల్ట్ షాపులు బంద్ చేయడం వల్ల కొంచెం సాయంత్రం పూట వైన్స్ కాడికి వెళ్ళి కష్టం చేసిన వాళ్ళు పోయి తాగుతారు.
మీ నియోజకవర్గంలో?
కానీ ఇప్పుడు బెల్ట్ షాపులు ఉండడం వల్ల ప్రతి ఒక్కరు పొద్దున్న లేస్తే ఇదే పనిగా తాగుడు
మీ ఇప్పుడు మునుగోడు నియోజకవర్గాన్ని మిగతా 119 నియోజకవర్గాలు ఉన్నాయి, అక్కడ ఆదర్శం తీసుకుంటే బాగుంటుందని కూడా ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. మరి అది
తీసుకుంటే బాగుంటుంది. మా ఎమ్మెల్యే గారు ఉండి ఇక్కడ బెల్ట్ షాపులు ఉంటే జనాలు ఖరాబ్ అవుతారు, నా మునుగోడు ప్రాంత ప్రజలు ఖరాబ్ అవుతారు, తాగి శరీరాలు ఖరాబ్ చేసుకుంటారు, మంచిగా ఉండాలి, మత్తులో మునుగొద్దు అని చెప్పే ఉద్దేశంతో బెల్ట్ షాపులు బంద్ చేయడం జరిగింది. ఆ మహిళలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ బెల్ట్ షాప్ రాజగోపాల్ రెడ్డి వాళ్ళ పుణ్యమని ప్రతి ఒక్క మహిళ మా సార్ వచ్చినందుకు ధన్యవాదాలు, మాకు బెల్ట్ షాపులు తీసేసినందుకు చాలా మంచిదని మా మహిళలు అయితే వేడుకుంటారు.
సరే, ఇక్కడ గ్రామాల్లో కూడా కొంచెం రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. రోడ్లు నిర్మాణం చేపట్టి బస్ సౌకర్యం కూడా ఎక్కువ అన్ని గ్రామాలకు కల్పించాలని ప్రజలు అంటున్నారు. మరి అది ఎమ్మెల్యే గారి దృష్టి, ప్రభుత్వం దృష్టి తీసుకుపోయారు ఏమన్నా?
ఇప్పుడు మా సారే అని చెప్పిండు, డబుల్ రోడ్డు కొంచెం పెద్ద విస్తరణ తీసుకోవాలి, ఇంత మూలు ఉన్నది 12 ఫీట్లు 18 ఉంటే 15 ఫీట్ల రోడ్డు చేస్తే పెద్ద వెడల్పులు ఉంటే ఊర్లలో కూడా కార్లు అన్నీ కొనుక్కుర్రు, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది, రోడ్డు పెద్ద విస్తరణ చేయాలని అది మంత్రి శాఖతోటే మా ఎమ్మెల్యే గారే దృష్టి తీసుకెళ్ళారు. అది మంత్రి శాఖలో.
సరే, కుక్కల బెడద కోతుల బెడద బాగుందంటున్నారు గ్రామాల్లో, చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మరి ఈ గ్రామ స్థాయిలో కార్యదర్శి గారి ఆధ్వర్యంలో ఎలాంటి నియంత్రణ జరుగుతుంది, వీటిపై ఏమైనా చర్యలు చేపడుతుంది అంటారా?
కార్యదర్శి అంటే సార్ ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పుడు సంవత్సరంన్నర కాలం అయిపోయింది. సర్పంచ్ లేక ఇబ్బంది పడి సెక్రటరీ ఏం చేస్తుడు, నా ఉద్యోగం నేను చేసుకుంటున్నా, నా పనులే నాకు ఒత్తిడి అవుతున్నాయి, ఇక నేను కోతుల బెడద కుక్కల బెడద ఎడ చూసుకున్నాను సెక్రటరీ గారు అంటారు. సర్పంచ్ ఉంటేనేమో సర్పంచ్ గ్రామంగా ఎలా తీసుకోవాలనేది, సర్పంచ్ ఉంటే ఈ గ్రామాన్ని మనం అభివృద్ధి ఎలా చేసుకోవాలి, గ్రామాన్ని ఎలాంటి చీడ పీడ కీడ ఇలాంటి కుక్కల్ని కోతుల్ని తీసుకెళ్ళి ఇంతకుముందు కూడా డీసీఎంలు పెట్టి వేరే కాడ తీసుకుపోతే మళ్ళీ అవి తిరిగి ఊర్లోకే జ్వరపడుతున్నాయి. ఇప్పుడు పత్తి చేల మీద పంటల మీద దాంట్ల మీద మొత్తం కొంచెం ఆగం చేస్తున్నాయి.
మరి వీటిపై మీరు ఏమైనా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోలేదా, ప్రభుత్వం దృష్టి వీటి నియంత్రణ కోసం?
కోతుల బెడద అని చెప్పినాం సార్, చెప్పినాం కానీ ఇక ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు అంటే ఇక దాన్ని ఊర్లో ఉన్న సమస్య ప్రజ మీ గ్రామ పంచాయతీ తీసుకోవాలనే ఉద్దేశం ఉంటుంది.
యువతకు బాగా అంటే గంజాయి డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు, వాళ్ళు మార్పు రావడానికి ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా ఉపాధి అవకాశాలు ఏమైనా గ్రామ పంచాయతీ లెవెల్ అందుతున్నాయంటారా?
డ్రగ్స్కు మా పోరగాళ్ళని కొడకడం, చదువుకునే విద్యార్థులు మంచిగా చదువుకొని ఆ డ్రగ్స్కు మద్యపానాలకు అలవాటు కాకుండా ఈ డ్రగ్స్ అనేది మన తెలంగాణకి రావద్దనే ఉద్దేశంతో అక్కడ సీఎం గారు ఇక్కడ మా ఎమ్మెల్యే గారు కూడా డ్రగ్స్ని మొత్తం నిరంతరించాలి, దాన్ని భూస్థాపితం చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి.
అవును.
ఆ ఎలక్షన్లో ఏదైతే ఓటర్లను ఈ రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి, అది మద్యం ఇచ్చి, డబ్బు ఇచ్చి, ఇంకా తాయిలాలు ఇచ్చి, అలాంటి సంస్కృతి పోవాలంటే ఓటర్ల ప్రజలు ఎలాంటి చైతన్యం కలిగి ఉండాలంటారు, లేకపోతే పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారు? ఒక సీనియర్ నాయకుడిగా ఏం చెప్తారు మీరు?
స్థానిక ఎన్నికల్లో డబ్బు కానీ మద్యం కానీ తీసుకోవద్దు. ప్రతి ఒక్క మంచి వ్యక్తిని ఎన్నుకొని సర్పంచ్ చేసుకుంటే మన ఊరు అభివృద్ధి చేసుకోవచ్చు. మనం వచ్చి సర్పంచ్ గారిని అడగవచ్చు, మనం డబ్బులు తీసుకోకుండా మద్యం తీసుకోకుండా సర్పంచ్ గారు మాకు ఈ పని కావాలి, మా వీధిలో మోరీ లేదు, మా వీధిలో సీసీ రోడ్ లేదు, మా వీధిలో అండర్ డ్రైనేజ్ పైప్ కావాలి, ఏదో ఒకటి అనే ఉండాలి. కానీ ఈ డబ్బులు మద్యాన్ని తీసుకుంటే సర్పంచ్ గారు మనం ఏం అడగలేము. మంచి వ్యక్తిని, మంచిగా ఉన్న వ్యక్తి ఉంటే మన గ్రామ పంచాయతీని ఒక మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుకునేటందుకు మంచి ఒక సర్పంచ్ని ఎన్నుకుంటే మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దేటానికి అవకాశం ఉంటుంది. డబ్బు మధ్యాహ్నం కమ్ముడు పోతే ఒక రోజు ఒక 500 1000 రూపాయలు ఇస్తాడు, ఒక రోజులో 2 రోజులు మటన్ చికెన్ తెచ్చుకుంటారు, తింటారు, అయిపోతుంది. కానీ 5 సంవత్సరాలకు మొత్తం ఏం అడగలేకపోతాం. ఒక అదే 500 1000 రూపాయలు ఒక మద్యం కోటర్ సీసా తీసుకోకుండా నీతి నిజాయితీగా ఓటేసి ఆ సర్పంచ్ గారిని, సార్ మాకు సర్పంచ్ గారు ఇది కావాలి అది కావాలంటే సర్పంచ్ గారు కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కదాన్ని ఒక మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని ఉద్దేశం. మాకు కొంచెం ఒక్కొక్క కాడ అండర్ డ్రైనేజ్ లేదు, ఒక్కొక్క కాడ సీసీ రోడ్లు ఇప్పుడు ఉన్నాయి. మేమైతే ఇప్పుడు మొన్న రీసెంట్గా సర్పంచ్ ప్రభుత్వం వచ్చినాక చాలా రోడ్లు వేసినాం, సీసీ రోడ్లు జనగాంలో వేసినాం. కానీ ఇంకా కొన్ని చోట్ల ఉన్నాయి. ఆ కొన్ని చోట్ల కూడా వేసి దాంట్లో అండర్ డ్రైనేజ్ పైపులు వేసి ఒక ఊరికి మంచి ఒక మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడం అనే ఉద్దేశంతో మేము ఒక మంచి సర్పంచ్ని ఎన్నుకోవాలనుకుంటున్నాం. డబ్బు కానీ మద్యాన్ని కానీ లొంగకుండా ప్రభావాలు పెట్టినా ఎవరు చేసినా చేయొద్దనే ఉద్దేశంతో ప్రజలకు కూడా నేను అదే వేడుకుంటున్నాను. ఒక్క రూపాయి కానీ ఒక మద్యం బాటలు కానీ తీసుకోకుండా మంచి సర్పంచ్ని ఎన్నుకొని మంచి సర్పంచ్ తీసుకుంటే మన మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుంది. మనం ప్రతిదాన్ని పైసలు అడిగి ఇప్పుడు కోటరో మద్యం తీసుకుంటే మనం ఏం అడగలేము. కాబట్టి మనం తీసుకోవద్దని నేను కూడా ప్రజలను ఒకటే వేడుకుంటున్నాను.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.